వార్తలకు పునఃస్వాగతం. కృష్ణానది యాజమాన్య బోర్డుకు తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది. అనుమతులు లేకుండా విభజన చట్టానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెండర్లు పిలవడంపై ఫిర్యాదు చేసింది. అనుమతులు లేకుండా చేపడుతున్న గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ ప్రాజెక్టుల విస్తరణ పనులు నిలిపివేసేలా చూడాలని తెలంగాణ ప్రభుత్వం కృష్ణానది యాజమాన్య బోర్డును కోరింది. ఈ మేరకు తెలంగాణ నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్ కేఆర్ఎంబీ చైర్మన్కు లేఖ రాశారు. బచావత్ ట్రిబ్యునల్ను ఉల్లంఘిస్తూ విభజన చట్టానికి విరుద్ధంగా కృష్ణా బేసిన్ వెలుపలకు నీటిని తరలించేందుకు చేపట్టిన గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ ప్రాజెక్టుల పనులు, విస్తరణ పనులు ఆపాలని గతంలో బోర్డుకు ఫిర్యాదు చేసినట్లు లేఖలో పేర్కొన్నారు. అయినప్పటికీ ఏపీ ప్రభుత్వం ఇటీవల వివిధ పనులకు టెండర్లు పిలిచిందని ఈఎస్సీ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం నలుగురిని ప్రభుత్వ విప్లుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, రామచంద్ర నాయక్, బీర్ల ఐలయ్య ప్రభుత్వ విప్లుగా కొనసాగుతారని ప్రభుత్వ ఉత్తర్వుల్లో పేర్కొంది.